హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ మూడో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. నీకోసం నేను మళ్ళీ తిరిగి వస్తాను అర్జున్, అప్పటి వరకు నువ్వు ఎవరినీ నీ దగ్గరికి రానివ్వకూడదు అని మనసులో బలంగా అనుకుంది ఐశ్వర్య. అలా చూస్తూ కారెక్కిన ఐశ్వర్య మిర్రర్లో నుండి అర్జున్ కనబడినంత వరకు చూస్తూనే ఉంది. అతను కనుమరుగైన తరువాత సీటు వెనక్కి వాలిపోయి కళ్ళు మూసుకుంది. మూసి ఉన్న కనుపాపల వెనక అర్జున్ రూపాన్ని తలుచుకుంటూ నా కోసం ఎదురు చూస్తారు కదా అర్జున్ అని అనుకుంది మనసులో కన్నీళ్లతో. తన చెల్లిని సాగనంపిన బాధతో అక్కడే నిలబడి ఉన్న అర్జున్కి ఎవరో తన కోసం బాధపడుతూ నీకోసమే నేనున్నాను, నా కోసం నువ్వు ఉంటావా అని అడుగుతున్నట్లు అనిపించింది అతని మనసుకి. గుండె మీద చెయ్యి వేసుకుని ఎందుకు ఈ మనసు ఇంత ఆందోళన చెందుతుంది ఈరోజు? నా దగ్గర వాళ్ళు నా నుంచి దూరం వెళుతున్నట్లు అనిపిస్తుంది. బహుశా నా చెల్లెలు దూరంగా వెళ్తున్నందుక ఈ బాధ అని అనుకున్నాడు. కానీ రెండు కళ్ళు మాత్రం ఎప్పటినుంచో అర్జున్ని కసిగా చూస్తూ నిన్ను ఎప్పుడెప్పుడు చంపాలా అని నీ చిన్నప్పటి నుంచి ట్రై చేస్తూ ఉంటే నీ లక్కు బాగుండి తప్పించుకుంటున్నావు, కానీ ఏదో ఒకరోజు నీ లక్కు తిరగబడి నా చేతిలో చస్తావు అని వికృతంగా నవ్వుకున్నారు వారు. ఇక లోపలికి రాగానే అప్పటిదాకా అక్కడే ఉన్న వరుణ్ తన రూంలోకి వెళ్ళబోయాడు. వరుణ్ అని అర్జున్ పిలవడంతో ఏంటన్నయ్యా అంటూ తిరిగి అర్జున్ని చూశాడు. పెళ్లి హడావిడిలో నీతో మాట్లాడడం కుదరలేదురా, సారీ అని తమ్ముడి భుజం పైన చేయి వేసి ఎలా ఉంది నీ చదువు అని అడిగాడు ప్రేమగా. దాంతో వరుణ్ నవ్వి, బాగుందన్నయ్యా, నెక్స్ట్ మంత్ నుండి ఎగ్జామ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారట, నేను ఊరికి రాలేను అని అన్నాడు. నువ్వు రాకపోయినా నేనే వస్తానప్పుడప్పుడు, నువ్వు చదువు నెగ్లెక్ట్ చేయకు అని డబ్బులేమైనా కావాలా అని అడిగాడు అతడి తలనిమురుతూ. వద్దన్నయ్యా, నువ్వు వేసిన డబ్బులు ఇంకా నా అకౌంట్లో అలాగే ఉన్నాయన్నయ్యా, అయినా నాకు ఏం కావాలన్నా ముందే తెచ్చి ఇచ్చే నువ్వుండగా నాకు లోటేంటన్నయ్యా అని నవ్వుతూ చెప్పాడు వరుణ్. నువ్వు అందరిలా నీకు ఏం కావాలో నోరు తెచ్చి అడగలేవు కదరా, అందుకే ఇలా చేయక తప్పదు అని నవ్వి ఎప్పుడు బయలుదేరుతున్నావు అని అడిగాడు అర్జున్. రేపు బయలుదేరదాం అనుకుంటున్నానన్నయ్యా అని వరుణ్ చెప్పడంతో అరుంధతి వైపు చూస్తూ, పిన్ని తమ్ముడికి ఏమేం కావాలో అన్నీ సిద్ధం చేసి పంపించు, వాడక్కడ ఏం తింటున్నాడో ఏంటో, కావాల్సిన పిండి వంటలు, పచ్చళ్ళు, పొడులు అన్నీ రెడీ చేసి పంపించు పిన్ని అని చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అర్జున్ని చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోయాడు వరుణ్ కూడా. అరుంధతి వాళ్ళన్నయ్య చలపతికి అర్జున్ అంటే అస్సలు ఇష్టముండదు. తన చెల్లెలి పిల్లలకి ఆస్తి లేకుండా మొత్తం అర్జున్ పేరు మీద ఒక్కడే పెట్టుకుని అనుభవిస్తున్నాడని అక్కసు. అతను రెండో పెళ్లివాడైన పార్థసారథి గారికి అరుంధతిని ఇచ్చి చేసింది ఆ ఆస్తి తను పెత్తనం చేసి తన గుప్పెట్లో పెట్టుకోవాలని. కానీ ఆస్తంతా అర్జున్ పేరు మీద అప్పటికే ఉండడంతో ఇక అతను ఏమీ చేయలేకపోయాడు.
పార్థసారథి గారు కూడా వక్రబుద్ధి ఉన్న చలపతిని తన ఇంటి ఛాయలకు కూడా రానివ్వలేదు. చుట్టంలా వచ్చి పోవచ్చు అంతే. దానితో అతడికి లోలోపల అంతా కసి చేరిపోతుంది. అర్జున్ని చంపాలని చూస్తున్న వ్యక్తి చలపతి ఎదురుగా కూర్చుని, నువ్వు ఇప్పటి వరకు ఏం చేసి చచ్చావు? ఒక్క ప్రయత్నం కూడా చేయలేకపోయావు. ఆ అర్జున్ని చంపలేకపోయినా నువ్వొక్క పెద్ద మగాడివి అంటూ ఫోజులు కొడుతున్నావు. వాడు ఇంతున్నప్పటి నుంచి ట్రై చేస్తున్నావు, ఒక్కసారైనా సక్సెస్ అవ్వగలిగావా? అందుకే వాడిని శారీరకంగా కాకుండా మానసికంగా దెబ్బ కొట్టాలని నీ కూతురిని వాడికి ఇవ్వద్దు అని ఎందుకు చెప్పానో ఇప్పుడు అర్థమైందా? ఆ వ్యక్తి అలా అనగానే చలపతికి కూడా నవ్వుతూ, నా కూతురు ఏమీ తక్కువ తినలేదు, వాడిని బాగా వెంట తిప్పుకొని కావలసినవన్నీ కొనిపించుకొని అవసరాలు తీర్చుకొని చివరికి వాడంటే ఇష్టం లేదని వాడి మనసు మీద దెబ్బ కొట్టింది. అందుకే కదా వాడు ఏ అమ్మాయిని దగ్గరకు రానివ్వలేదు ఇప్పటిదాకా. ఈ క్రెడిట్ అంతా నా కూతురిదే మరి అని అన్నాడు గర్వంగా. అందుకే కదా నీ కూతురికి ఫారిన్ సంబంధం తెచ్చి చేయడానికి హెల్ప్ చేసింది. తేరగా చేసినట్టు బిల్డప్ ఇవ్వకు అని కోపంగా అనగానే చలపతి కొంచెం మెత్తబడుతూ, నేను నిన్ను ఏమీ ఇవ్వడం లేదని చెప్పడం లేదు, మనం ఒకటే అని చెప్తున్నాను. ఇప్పుడు చెప్పు, ఆ అర్జున్ని ఎలా టార్గెట్ చేయాలి అని అడిగాడు చలపతి. ఈసారి ఊరి ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎప్పటిలాగానే వాడి తండ్రిని నిలబెట్టాలని చూస్తాడు. కానీ నువ్వు అడ్డం పడుతూ ఎప్పుడు వాళ్ళ కుటుంబమే అధికారంలో ఉండాలా, ఇంకెవరూ ఉండకూడదా అని అడ్డం పడి ప్రజలను రెచ్చగొట్టు. ఎవరినైతే ఇన్నాళ్ళు వాడి సొంత మనుషులు అనుకుంటూ హెల్ప్ చేశాడో వాళ్లే అడ్డం తిరిగితే ఆ బాధ మామూలుగా ఉండదు. ఆ రకంగా ఈసారి వాడితో ఆడుకుందామని ఒక ఈవిల్ స్మైల్తో చెప్పడంతో చలపతి కూడా ఆనందంగా అలాగే చేద్దామని ఇద్దరూ విడిపోయి ఎవరి దారికి వాళ్ళు వెళ్ళిపోతారు. అనుకున్నట్టుగానే ఎలక్షన్ నామినేషన్స్ అవసరం లేకుండా పార్థసారథి గారిని ఏకగ్రీవంగా సర్పంచ్ చేయాలని ఈ పంచాయతీ ఆఫీసులో అందరూ హాజరవుతారు. అప్పటికే అక్కడికి వచ్చిన చలపతి, ఈసారి ఎలక్షన్స్ జరిగి తీరాలి, నేను నిలబడతాను, ఎప్పుడూ ఆ కుటుంబమే అధికారంలో ఉండడం ఏంటి, మిగిలిన వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా, అందుకే ఈసారి నేను ప్రెసిడెంట్గా నిలబడతాను, మీ అందరికీ ఇష్టమైతే నన్ను ఏకగ్రీవంగా ఎంచుకోండి, లేదా ఎలక్షన్ జరుగుతుందని కరాఖండిగా చెప్పాడు చలపతి. చలపతిని చూస్తూనే అర్జునికి చాలా కోపం. అతడి వైపు అసహ్యంగా చూస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ప్రెసిడెంట్గా నేను ఒప్పుకోను, జనాలకు మేలు చేయకపోగా అందిన కాడికి దోచుకుని ఇప్పటి వరకు ఉన్న సౌకర్యాలన్నింటినీ కూడా నాశనం చేసి తిరిగి అభివృద్ధి పేరుతో నిధులన్నీ మింగడానికి ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటున్నావా? నేను ఉన్నంత వరకు అది జరగనివ్వను అని కోపంగా చెప్పాడు అర్జున్. అర్జున్ మాటలకు చలపతికి ఉక్రోషం వచ్చింది. ఏంటి ఇందాకటి నుంచి చూస్తూ ఉంటే తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నావు? నేను ఇంతవరకు ఎవరి సొమ్ము తినలేదు, మీరు తిన్నారేమో, అందుకే వేరే ఎవరైనా ప్రెసిడెంట్ అయితే ఆ సొమ్ము మీ చేతుల్లో నుండి పోతదని నీ తండ్రినే ప్రెసిడెంట్ చేయాలని చూస్తున్నావని అన్నాడు.
అక్కడ ఉన్న పెద్ద మనుషులు చలపతి మాటలకు కోపం తెచ్చుకుని, చూడు చలపతి, మాటలు అదుపు తప్పితే మర్యాదగా ఉండదు. ఆ కుటుంబం మీద నోరు పారేసుకుంటావేంటి? నీకు ఈ ఊరిలో స్థానం ఉండదు. వాళ్ళు ఒకరికి సాయం చేయడం, సాయం అని అడిగిన వారికి పెట్టడమే తెలిసిన ఆ కుటుంబం ఎప్పటికీ ఊరికే తేరగా వచ్చే సొమ్మును, అది పరాయి సొమ్మును వాళ్ళ సొమ్మని ఆశించరు అని చెప్పడంతో చలపతి కోపంతో ఊగిపోతాడు. అదంతా నాకు తెలియదు, నేను మాత్రం నామినేషన్ వేస్తాను, ఎలక్షన్ ఎలా జరగదో నేను చూస్తాను అంటూ కోపంగా వెళ్ళిపోయాడు. అర్జున్ పెద్ద మనుషుల వైపు చూస్తూ, మనం ఎలక్షన్కి వెళ్దాం, మా నాన్న మంచి చేశాడు అని నమ్మిన వాళ్లే ఓటేస్తారు, నమ్మని వాళ్ళు అతనికి ఓటేసుకోనిలే అని అంటూ అక్కడి నుంచి తండ్రిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు అర్జున్. బైక్లో వెనుక కూర్చుని వస్తూ ఉన్న పార్థసారథి అర్జున్ వైపు చూస్తూ, ఎందుకు నాన్న ఆ చలపతితో మనకి, వాడు ఎటువంటి వాడో తెలుసు కదా, పోనీ ఈసారికి వాడిని ఉండనిద్దాము అని అన్నాడు. అర్జున్ కోపంగా ఆయన్ని చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు? వాడు ప్రజల సొమ్ముని తినేస్తాడు, నేను ఉండగా ప్రజలకు అన్యాయం చేయనివ్వను, మీరే ప్రెసిడెంట్గా ఉండాలి, ఇది నా మాట, మీరు ఇంకేమీ మాట్లాడకండి అని అన్నాడు. అర్జున్ అంత గట్టిగా చెప్పడంతో పార్థసారథి సైలెంట్ అయిపోయాడు. ఇక అనుకున్నట్టుగానే చలపతి నామినేషన్ వేశాడు. అలాగే పార్థసారథి గారు కూడా నామినేషన్ వేసి ఎలక్షన్ని ప్రచారం చేశారు. డబ్బులు పంచి తనకి ఓట్లు వేయమని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ చలపతి బాగానే ఖర్చు పెట్టాడు. కానీ ఇన్నేళ్ల నుంచి ఆ కుటుంబం సాయాన్ని మర్చిపోని ప్రజలందరూ పార్థసారథికే ఓటేశారు. అర్జున్ తండ్రి గెలవడంతో గర్వంగా చూశాడు చలపతి వైపు. ముందు ముందు నీ కథ చూస్తాను అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోతాడు అవమాన భారంతో చలపతి. ఆ వ్యక్తి కూడా చలపతి ఓడిపోయిన పార్థసారథి గెలవడం చూసి అర్జున్ వైపు కసిగా చూస్తూ, నీ లక్కు ఇంకెన్నాళ్ళు సాగుతుందో అది కూడా చూద్దాం అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎటువంటి హడావిడి లేకుండా సంవత్సరం రోజులు గడిచిపోయాయి. పూజ నెల తప్పిందని తెలిసి తన కోసం బెంగళూరు వెళ్ళాడు అర్జున్. అన్నయ్యని చూసి పూజ ఆనందపడుతుంది. తన కోసం, తను పుట్టబోయే బిడ్డ కోసం చాలా గిఫ్టు బంగారం తీసుకుని వెళ్ళాడు. వాటిని చూసిన శ్రీ, ఏంటి బావా, పాపో బాబో తెలియకుండానే గిఫ్ట్లు బంగారం తెచ్చిపెట్టావు, ఇవన్నీ ఎందుకు అని అన్నాడు. ఎవరైనా నాకు ఒకటే బావగారు, నా ఆనందం కోసం తెచ్చాను, కాదనకండి అని అన్నాడు అర్జున్. శ్రీ అర్జున్కి తెలియకుండా వీడియో కాల్ చేసి అర్జున్ కనబడేలా ఐశ్వర్యకి చూపించాడు. అతడిని చూసిన ఐశ్వర్య ప్రేమగా కంటి నిండా నింపుకుని అతని రూపాన్ని మనసులో దాచుకుంది. ఈ సంవత్సరం రోజులు ప్రతి క్షణం అర్జున్ని తలుచుకుంటూనే బ్రతికింది ఐశ్వర్య. తనకి తొందరగానే అర్థమైంది అతనిపై తనకు ఉన్నది అట్రాక్షన్ కాదు, లవ్ అని. తను చదువు అయిపోగానే ఎలాగైనా అర్జున్కి ప్రపోజ్ చేసి లవ్ యాక్సెప్ట్ చేసేలా చేయాలని నిర్ణయించుకుంది ఐశ్వర్య. బెంగుళూరు ఎప్పుడు వచ్చినా అర్జున్ని వీడియో కాల్లో చూపిస్తూ ఉంటాడు శ్రీ ఐశ్వర్యకి. ఇక వరుణ్ కూడా ఎడ్యుకేషన్ అయిపోవడంతో తన కోసం ఓన్గా బిజినెస్ చేయాలని, కంపెనీ పెట్టాలని డబ్బు కోసం బ్యాంకు లోన్ కోసం ట్రై చేస్తాడు.
వేరే వాళ్ళ ద్వారా ఆ విషయం తెలుసుకున్న అర్జున్ వరుణ్ణి ఇంటికి పిలిపిస్తాడు. రూంలో కూర్చోబెట్టుకుని, ఇప్పుడు చెప్పు వరుణ్, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావని అడిగాడు అర్జున్. సొంతంగా బిజినెస్ పెట్టాలి అని ఉంది అన్నయ్య, అది కూడా నా ఓన్గా అని అన్నాడు. అలా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు నాకొక మాట చెప్పొచ్చు కదరా, నువ్వు ఒకరి దగ్గర వెళ్ళి చేయి చాపడమేంటి? మీ అన్నయ్య ఉండగా నువ్వు మరొక దగ్గర చేయి చాపితే ఇక నేను ఉండి ప్రయోజనం ఏంటి అని బాధగా అడిగాడు అర్జున్. నువ్వు అలా అనుకోకన్నయ్యా, ఇప్పటికే నీ మీద నేను చాలా భారంగా ఉన్నాను. నా చదువు కోసం లక్షలు ఖర్చు పెట్టావు, ఇప్పుడు దీనికోసం కూడా నీ మీద ఆధారపడితే ఎలా అని అన్నాడు వరుణ్. అదేంట్రా నీది నాదని వేరు చేస్తున్నావు, ఇదంతా మనదే కదా అని అన్నాడు అర్జున్. అలా అనుకోవడం నీ మంచితనం అన్నయ్యా, ఇదంతా పెద్దమ్మ ఆస్తి, ఇదంతా నీకు చెందిందని నాకు కూడా తెలుసు. నీ మంచితనంతో నువ్వు మాకు అన్నీ ఇస్తున్నావు, దానిని ఆసరాగా తీసుకుని ఇంకా నీ దగ్గర నుంచి ఆశించడం చాలా తప్పన్నయ్యా అని అన్నాడు వరుణ్. అర్జున్ కోపంగా వరుణ్ణి చూస్తూ, రేయ్, ఇంకొకసారి నీది నాది అని వేరు చేశావంటే బాగోదు చెప్తున్నా. నువ్వు పరాయివాడివి కాదురా, మనము ఒకే తండ్రికి పుట్టిన బిడ్డలం. మన తల్లి మాత్రమే వేరు కావచ్చు, కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ అలా అనుకోలేదురా. నువ్వు పూజ నాకు ఇద్దరూ సమానమే, నా తోడబుట్టిన వాళ్లే. మీరు నన్ను వేరు చేసి ఎవరూ లేని అనాథను చేయకండిరా అని అన్నాడు బాధగా అర్జున్. అన్నయ్యా అని అంటూ వరుణ్ అర్జున్ చేతిని పట్టుకుని బాధగా, నా ఉద్దేశం అది కాదన్నయ్యా, నువ్వు అలా అనుకోకన్నయ్యా, నువ్వు ఎప్పటికీ మా అన్నయ్యవే, మేము నీ తమ్ముడు చెల్లెళ్ళమే అని అన్నాడు ఎమోషనల్గా వరుణ్. వరుణ్ తల నిమిరి, నన్ను మీ అన్నయ్య అనుకుంటే నువ్వు పెట్టే కంపెనీకి నువ్వు వేరే వాళ్ళ దగ్గర చేయి చాపకు. నీకు కావలసిన డబ్బు గురించి నేను చూసుకుంటాను, నీకు ఎంత కావాలో చెప్పు అని అన్నాడు అర్జున్. వరుణ్ అర్జున్ చేతిని పట్టుకుని, అన్నయ్య, కంపెనీ పెట్టాలంటే బిల్డింగు, ఎంప్లాయీస్, మెటీరియల్స్ ఇలా అన్నింటికి కోట్లల్లో డబ్బు కావాలన్నయ్యా, అది మన దగ్గర ఎక్కడ ఉంది, అందుకే లోన్ తీసుకోవాలనుకున్నా అని అన్నాడు వరుణ్. అర్జున్ ఆలోచిస్తూ, ఓ పని చేద్దాంరా, మన భూములు చాలానే ఉన్నాయి కదా, వాటిని తాకట్టు పెడితే నీకు ఎంత కావాలంటే అంత వస్తుంది. ఇంకా అమ్మ బంగారం కూడా చాలానే ఉంది, అదంతా బ్యాంకులో తనఖా పెట్టి డబ్బులు తీసుకుందాము, అదంతా నేను చూసుకుంటా, కానీ మిగిలిన విషయాలు నువ్వు చూసుకో అని అన్నాడు అర్జున్. అన్నయ్య అని వరుణ్ హగ్ చేసుకున్నాడు ఆనందంగా. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనన్నయ్యా, నన్ను నమ్మి ఉన్నదంతా ఇస్తున్నా నీ నమ్మకాన్ని నిలబెట్టుకుని ఈ అర్జున్ తమ్ముడంటే ఏంటో అందరికీ చూపిస్తానని నవ్వాడు. అర్జున్ కూడా నవ్వి, నా తమ్ముడి కోసం కాకపోతే ఇంకెవరికి చేస్తానురా, రుణాలంటూ పెద్ద పెద్ద మాటలంటే తన్నులు తింటావు నా చేతిలో అని ఆనందంగా హగ్ చేసుకున్నాడు. అర్జున్ తమ్ముడంటే ఎప్పటికీ ఓడిపోడు, నాకు ఆ నమ్మకం ఉందిరా అని అన్నాడు. అదంతా చూసిన పార్థసారథి గారు ఆనందపడ్డాడు. తృప్తిగా కొడుకుల వైపు చూసి, ఎక్కడ ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఒక తల్లి బిడ్డలు కాదు అని ఒకరికొకరు ఈర్ష్యాద్వేషాలు పెంచుకుంటారో అని చిన్న భయం ఉండేది. ఇప్పుడు ఆయనకి తన ఇద్దరు కొడుకులను అలా చూడడంతో భయం పోయి ఆనందం వచ్చింది.
అలా రోజులు సాఫీగా గడిచిపోతున్నాయి. 6 నెలలకు వరుణ్ కంపెనీ కూడా బెంగళూరులో స్టార్ట్ చేశాడు. దానికి కావలసిన అమౌంట్ అర్జున్ పొలాలు బ్యాంకులో తాకట్టు పెట్టి తన దగ్గర ఉన్న డబ్బు బంగారం మొత్తం పెట్టుబడిగా పెట్టారు అర్జున్. కంపెనీ పేరు అర్జున్ వరుణ్ పేర్లు కలిసేలాగా ఏవి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అని పెట్టాడు. దానికి ఓపెనింగ్కి పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచి అర్జున్ చేతుల మీదుగా కంపెనీ ఓపెనింగ్ చేయించాడు వరుణ్. పూజకి కూడా నెలలు నిండుతూ ఉండడంతో 9వ నెలలో తనకి అక్కడే గ్రాండ్గా శ్రీమంతం జరిపించి డెలివరీ కోసం పుట్టింటికి తీసుకుని వచ్చాడు అర్జున్. ఆ వేడుకనంతా లైవ్లో చూసింది ఐశ్వర్య. శ్రీ ఏర్పాటు చేశాడు. అక్కడ నిలబడి అందరికీ నమస్కరిస్తూ వచ్చిన వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తున్న అర్జున్ వైపే చూస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. ఐశ్వర్య అర్జున్ని చూస్తూ స్క్రీన్ మీద ఉన్న అర్జున్ని ప్రేమగా చూస్తూ, నీకోసం ఇంకొక 2 నెలలు వెయిట్ చేస్తాను, అప్పటికీ నా చదువంతా అయిపోతుంది, శాశ్వతంగా నీ దగ్గరికి వచ్చేస్తాను అర్జున్ అని అనుకుంది మనసులో. గ్రాండ్గా పూజ శ్రీమంతం జరిపించి ఇంటికి తీసుకుని వచ్చాడు అర్జున్. ఐశ్వర్య చూస్తున్న అర్జున్ పిక్ని చూసిన ఐశ్వర్య తల్లి సురేఖ ఐషు అని అంది కోపంగా. అర్జున్ ఊహల్లో చుట్టూ ప్రపంచం మర్చిపోయి ఐశ్వర్య తల్లి అరుపుతో ఉలిక్కిపడి మామ్ what happened అని అడిగింది. ఏంటి నువ్వు చేస్తున్న పని? నువ్వు ఆ పల్లెటూరి వాడిని లవ్ చేస్తున్నావా అని అడిగింది సీరియస్గా. మామ్, అర్జున్ని చులకన చేసి మాట్లాడుకు, నాకు నచ్చదు అని అంది కోపంగా ఐశ్వర్య. అంటే ఏంటి, నిన్ను చిన్నప్పటి నుండి అల్లార ముద్దుగా పెంచుకున్న మాకంటే వాడు ఎక్కువైపోయాడా? వాడి కోసం నన్ను కోప్పడుతున్నావు అని అంది సురేఖ కోపంగా. మామ్, మీరంటే నాకు చాలా చాలా ఇష్టం, కానీ అర్జున్ అంటే కూడా అంతే ఇష్టం, ఇంకా చెప్పాలంటే ప్రాణం కూడా. ప్లీజ్ మామ్, నాకు అర్జున్ కావాలి అనింది కన్నీళ్లతో. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ఐశ్వర్య తండ్రి గుణశేఖర్, ఏం జరుగుతుంది రేఖ ఇక్కడ అని అన్నాడు సీరియస్గా. సురేఖ కంగారుగా మీరెప్పుడు వచ్చారండి అని అంటూ ఉంటే అది తరువాత అని అంటూ ఐశ్వర్య చూస్తున్న అర్జున్ పిక్కును చూసి నువ్వు లవ్ చేస్తున్నావా అని అన్నాడు అదే సీరియస్నెస్తో. అవును పప్పా అని అంది భయంగా. నీకు మేం కావాలా అతను కావాలా అంటే అని అన్నాడు. ప్లీజ్ పప్పా, అలాంటి సిచ్యువేషన్ నాకు క్రియేట్ చేయకండి. నాకు ప్రాణం పోసిన మీరా లేక ప్రాణంగా ప్రేమించిన అర్జున అంటే నేను చెప్పలేను. అలాగని మీకు ఇష్టం లేకుండా నేను అర్జున్ని పెళ్లి చేసుకోను అని అంది స్థిరంగా. ఆ మాటతో గుణశేఖర్ ఐశ్వర్యని ప్రౌఢగా చూస్తూ, నువ్వు నాకు మీకంటే అర్జునే ఎక్కువ అని అంటావేమోనని ఎక్స్పెక్ట్ చేశాను బేబీ, కానీ నువ్వు నీ పేరెంట్స్కి ఇంత రెస్పెక్ట్ ఇచ్చాక కూడా మేము మూర్ఖంగా నీ ప్రేమని దూరం చేస్తే మా అంత సెల్ఫిష్ పర్సన్స్ ఎవరూ ఉండరు. నీ ప్రేమని నేను ఒప్పుకుంటాను, కానీ అతడు పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటున్నాడని విన్నాను. మరి నువ్వు ఇక్కడ ఫాస్ట్ కల్చర్లో పుట్టి పెరిగి అక్కడ ఇమడగలవా అని డౌట్గా చూశాడు.
దాంతో ఐశ్వర్య నవ్వి, డాడ్ మీకు తెలియదా అని అంటూ ఆయన చేతిని చుట్టుకుని భుజంపై తలపెట్టి, ప్రేమ అంటే అడవిలోనైనా ఆనందంగా బతకచ్చని అమ్మ రామాయణంలో సీతాదేవి గురించి చెప్తూ చాలాసార్లు నాతో అంది. నా అర్జున్ నా పక్కన ఉంటే నాకు ఎక్కడైనా ఆనందంగా ఉంటాను డాడ్. మనసుకు నచ్చిన వాడితో కలిసి ఉంటే లోకంలో సంతోషాలన్నీ మనతో ఉన్నట్టే. అదే మనకు నచ్చని లైఫ్లో ఎంత లగ్జరీగా బ్రతికినా మనసుకు సంతోషం అనేది ఉండదు డాడ్ అని అంది ఐశ్వర్య. నా కూతురు ఇంకా చిన్నపిల్ల అని అనుకున్నాను, కానీ నా బేబీకి చాలా విషయాలు తెలుసు, చాలా మెచ్యూర్డ్ అని కూడా ఇప్పుడే అర్థమైంది అని నవ్వి, రేఖ మన బేబీకి మనం కష్టపడి వరుణ్ణి ఎతకాల్సిన పని లేదు అని అన్నాడు భార్య వైపు చూసి.